Welcome to Bharat Today Telugu News. Macha Bollaram JAC ఆధ్వర్యంలో మన హిందూ శ్మశాన వాటికను కాపాడుకుందాం 49వ రోజు ధర్నా కార్యక్రమంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్స్ ఎమ్మెల్సీ రామచంద్రరావు మరియు మేడ్చల్ మాల్కాజిగిరి జిల్లా బీజేపీ కన్వీనర్ ఎస్ మల్లారెడ్డి హాజరై హిందూ శ్మశాన వాటికలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలను మరియు అక్రమ డంపింగ్ యార్డును మచ్చ బొల్లారం జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసనలకు సంఘీభావంగా సందర్శించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ అధ్యక్షులు ఉదయ ప్రకాష్, జనరల్ సెక్రటరీ సుధాకర్ పడాల, పుష్పావతి, డోలి రమేష్, కందుకూరి కరుణాశ్రీ, మెట్టు రాజశేఖర్ రెడ్డి, బాణాపురం ఆనందరావు, అనురాధ, జశ్వంత్ యాదవ్ మరియు పెద్ద ఎత్తున కాలనీవాసులు పాల్గొన్నారు.
యాక్చువల్ ఎంట్రీ ఇదే కదా?
ఇదంతా యాక్చువల్లీ గ్రేవ్యార్డ్.
యాక్చువల్ ఎంట్రీ ఇది సార్, ఇది వీళ్ళు కట్ చేసేది.
గ్రేవ్యార్డ్ తవ్వడానికి లేదు కదా అసలు. గ్రేవ్యార్డ్ తవ్వేసి
ఇంకా ముంగడు పోవాలి ఇంకా.
అని ఈరోజు 49వ రోజు. మేము గతంలో ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు, ఈరోజు ఎక్స్ ఎమ్మెల్సీ గారు వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ దీనికి సంఘీభావంగా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిన్నటికి నిన్న మేము హైకోర్టు నోటీసు వచ్చింది, అటు కలెక్టర్ గారికి ఇటు డీసీ గారికి మా జేఏసీ మెంబర్స్కి వచ్చింది. దానిలో మేము పాల్గొనడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా గారు పలు వాదనలు అటు సైడ్ ఇటు సైడ్ విన్నారు. మా సైడ్ న్యాయబద్ధంగా అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. మరి వారి దగ్గర ఎలాంటి డాక్యుమెంట్ లేదు, ఎలాంటి డాక్యుమెంట్స్ పర్మిషన్ లేకుండా ఈరోజు అక్రమ డంపింగ్ చేస్తూ ఉన్నారు, అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని వెంటనే నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాము. ఇన్ కేస్ ఏదన్నా జరగాలని జరిగితే దానికి బాధ్యత గవర్నమెంట్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్.
గ్రేవ్యార్డ్ ఇది ఒక దాత ఇచ్చిన స్థలం. కంటోన్మెంట్ ప్రజలకు ఆ రోజు గ్రేవ్యార్డ్ లేదని చెప్పి వాళ్ళ కోసం ఇక్కడ ఇచ్చిండ్రు గ్రేవ్యార్డ్. ఇది ఈ 10-12 సంవత్సరాల నుంచి దీన్ని చెత్త వేసి కొద్ది కొద్దిగా ఇక్కడ స్టార్ట్ చేసి ఈరోజు పెద్ద ఎత్తున ఈ రామ్కీ వాళ్ళు దీన్ని ఆక్యుపై చేస్తారు. ఎలాంటి అలాట్మెంట్ లేదు, ఎలాంటి శాంక్షన్ లేదు, ఏం లేదు. హైడ్రా కమిషనర్ వచ్చి ఆపమన్నా ఆపలేదు. స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ 2 రోజులు వచ్చి చెత్తలో కూర్చొని దీన్ని అసెంబ్లీలో మాట్లాడిండు, కౌన్సిల్లో మాట్లాడిండు, అధికారుల దగ్గర తీసుకుపోయిండు. ఎక్కడ పోయినా కానీ చెత్త ఎక్కడ వేయాలని క్వశ్చన్ వస్తుంది. ఆల్రెడీ ల్యాండ్ కూడా మేము చూపిస్తున్నాం, అయినా కానీ వాళ్ళు ఇదే దీన్నే పట్టుకొని కూర్చుంటా ఉన్నారు. ఎంపీ గారు కూడా వచ్చారు, మరి ఆయన కూడా ఎక్కడ మనం మాట్లాడిండు. ఎవరు వచ్చినా కానీ మరి ఇది ఒక ప్రాబ్లం సాల్వ్ అవుతలేదు. దయచేసి అన్న పార్టీలకు అతీతంగా అందరు నాయకులు కూడా ఒక్కటే ఒక రోజు పెట్టుకొని పెద్ద ఎత్తున మేము ఒక 1000 మందిని ఇక్కడ మేము గ్యాదర్ చేస్తాము. అందరూ కూడా అన్ని పార్టీ లీడర్లు వచ్చి కూర్చుంటే ఇది మన దీనికి పరిష్కారం దొరుకుతుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
ఇక్కడ మచ్చబొల్లారంలోని సర్వే నంబర్ 199లో ఉన్నటువంటి గ్రేవ్ యార్డ్ని హిందూ శ్మశాన వాటిక దాదాపుగా 15 ఎకరాల 19 గుంటలు ఉంది. ఈ 15 ఎకరాల 19 గుంటల్ని కూడా రామ్కీ వాళ్ళు అక్రమంగా ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఎవరి దగ్గర నుంచి కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దగ్గర నుంచి కానీ, లేదు అని అంటే ఏవియేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, లేదంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా పర్మిషన్ లెటర్స్ లేవు. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటికని మొత్తం తవ్వేసి అక్కడ హిందువుల యొక్క గ్రేవ్స్ కూడా దాంట్లో ఉన్న బొక్కలు కూడా బయటపడ్డాయి. అయినా కూడా ఊరుకోకుండా వాటిని తవ్వి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ చేసేసి ఇక్కడ ఉన్నటువంటి హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తూ దీని చుట్టుపక్కల ఉన్నటువంటి 52 కాలనీల ప్రజలకి హెల్త్ హజార్డస్గా ఉన్నటువంటి ఈ డంపింగ్ యార్డ్ని ఇక్కడ నుంచి వెంటనే తరలించి వేయాలని చెప్పేసి దాదాపుగా 3-4 నెలల నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎన్నో రకాలుగా ఎంతోమంది అధికారుల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎమ్మెల్యే గారు వచ్చారు, కార్పొరేటర్ గారు వచ్చారు, ఎవరు వచ్చినా కూడా ఈ రామ్కీ వాళ్ళు ఇక్కడ నుంచి ఈ యొక్క శ్మశాన వాటిక నుంచి డంపింగ్ యార్డ్ని తరలించుకోకుండా ఇక్కడనే పెట్టి పెద్ద హసాలు వీటి వెనకాల ఎవరున్నారు అనేది మనందరికీ, మా స్థానికులందరికీ కూడా తెలుసు. కాబట్టి వాళ్ళందరికీ చెప్తున్నాము, ఇక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటికని కాపాడుకోవాలి. కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న డీసీకి ఉన్నది, అధికారులకు ఉన్నది. కాబట్టి ఈ రామ్కీ వాళ్ళని తరిమి కొట్టాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల డిమాండ్గా ఉంది.
మచ్చబొల్లారం డివిజన్లో హిందూ శ్మశాన వాటిక దాదాపు 15 ఎకరాల ఒక ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఒక 15 ఎకరాలు 189 సర్వే నెంబర్లో ఇక్కడ గత కొన్ని 2-3 సంవత్సరాలుగా రామ్కే అనేటటువంటి కంపెనీ ఇక గ్రేవ్ యార్డ్లోనే డంపింగ్ యార్డ్ పెట్టడం జరిగింది. మన వెనకంతా కూడా డంపింగ్ యార్డ్ ఉంది అంతా కూడా. ఆ డంపింగ్ యార్డ్తోని ఇక్కడ ఉన్నటువంటి 52 కాలనీస్ వారు జేఏసీగా వారు ఏర్పాటు చేసి దీనివల్ల వాసనలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. తర్వాత హిందూ శ్మశానంలో శ్మశాన ఇక్కడ భౌతిక కార్యాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ తవ్వుతుంటే బొక్కలు దొరుకుతున్నాయి, కూరలు దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బాధపడుతూ ఉన్నారు. గత అనేక సంవత్సరాలుగా 52 కాలనీలు ఒక జేఏసీగా ఏర్పాటై వాళ్ళు ప్రభుత్వానికి అదేవిధంగా అధికారులకు విజ్ఞప్తి చేసినప్పుడు కూడా వాళ్ళు ఎవ్వరు కూడా అవును మీకు అన్యాయం జరుగుతుంది, ఇది ల్యాండ్ గవర్నమెంట్ కాదు, ఇది శ్మశానందే, ఇక్కడ గవర్నమెంట్ హక్కు లేదు దీని మీద అని చెప్తూ ఇక్కడ మళ్ళీ ప్రైవేట్ కంపెనీలు కార్పొరేట్ సెక్టర్స్ అందరూ కూడా వచ్చి ఈ శ్మశాన వాటికని ఆక్యుపై చేయడం ఉందో దాన్ని ఖండిస్తూ ఉన్నాం.
గత అనేక రోజులుగా కూడా ప్రజలు ఇక్కడ బాధపడి వాళ్ళ రోడ్ల మీద వచ్చి దాదాపు వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక అధికారిని కలవటము, హైకోర్టులో కూడా రిట్ చేయడం జరిగింది. అది పెండింగ్ ఉన్నది. ఏది ఉన్నప్పుడు కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఒక దస్తావేజులు ఏది ఉన్నాయో, డాక్యుమెంట్స్ ఏది ఉన్నాయో అన్నీ కూడా హిందూ గ్రేవ్యార్డ్ ఇది. ఇందులో ఈ గ్రేవ్యార్డ్లో డంప్ యార్డ్ పెట్టగలుగుతారా? ఎందుకు ఎట్లా పెడతారు? ఇది వెంటనే ఈ డంప్ యార్డ్ ఇక్కడ నుంచి ఎత్తేయాలి, ఖాళీ చేయాలి. ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి ఒక 15 నిమిషాల్లో నేను చూశాను, దాదాపు 30 వెహికల్స్ పోయినాయి. రోజు దాదాపు 350 వెహికల్స్ వస్తాయండి రోజు. చిన్నపిల్లలు ఉంటారు, యాక్సిడెంట్లు అవుతాయి రోడ్ల మీద, ఒకరు చనిపోయారు కూడా ఒకరు. ఈ విధమైనటువంటి ఒక పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను, వెంటనే ఈ యొక్క డంప్ యార్డ్ని క్లోజ్ చేయాలి, ఇక్కడ ఉన్న ప్రజలకు న్యాయం చేయాలి. లేకపోతే తప్పకుండా భారతీయ జనతా పార్టీ మాత్రం పెద్ద ఉద్యమం తీస్తాము. ఈ ఉద్యమంలో ప్రజలందరూ కూడా పాల్గొని ప్రభుత్వం దిగొచ్చేలాగా మేము తప్పకుండా చేస్తాము. ఈ రామ్కీ అనేటటువంటి కంపెనీ వారి డంపింగ్ యార్డ్ ఇక్కడ తీసుకొని అసలు క్యాపింగ్ చేయమంటే మీకు గ్రీన్ టీంలో చేయలేదు. ఇంకా హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా కేసులు పెండింగ్ ఉన్నాయి వీటికి సంబంధించినందుకు. ఏది ఉన్నప్పుడు కూడా మేము హెచ్చరిస్తాను ఈ రామ్కీ కంపెనీని, మీరు ఇక్కడ నుంచి ఈ డంపింగ్ యార్డ్ ఎత్తేయాలి, వెంటనే ఎత్తేయాలి. ఇక్కడ ఈ వెహికల్స్ మూవ్మెంట్ ఉండకూడదు. మీరు ఈ హిందూ గ్రేవ్యార్డ్ని హిందూ ప్రజల ఒక మనోభావాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ హిందూ గ్రేవ్యార్డ్ హిందూ గ్రేవ్యార్డ్గానే ఉండాలి, మీ డంపింగ్ యార్డ్ కాకూడదు అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాం.